Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. వాళ్ళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to studio ma'am.
Thank you మా.
మరి ఈ ఈసారి ఈ కంటెంట్ ఏంటంటే మనకి ఫస్ట్ ఏ ర- ఏ అంటే ద్వాదశ రాశుల్లో రాహు కేతు అనేది హాట్ టాపిక్. చాలా మంది రాహు ఇలా ఉంటే, రాహు మన గ్రహం, I mean Rahu గ్రహ- గ్రహం అనేది మన రాశిలో ఉంటే ఇలా జరుగుతుంది, కేతు ఉంటే ఇలా జరుగుతుంది. కొంతమంది కొన్ని రాశుల వాళ్ళకి పాజిటివిటీ వస్తుంది, కొన్ని రాశుల నెగిటివ్ నెగిటివిటీ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అసలు రాహుకేతు అంటే ఏంటి, ద్వాదశ రాశుల మీద ఎవరికి ఎలా ఉంటే పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, ఒకవేళ పాజిటివ్ గా ఉంటే ఇంకా మంచి పాజిటివిటీ రావడానికి పరిహారాలు, నెగిటివ్ ఉంటే నెగిటివ్నెస్ పోయి కొంచెం పాజిటివ్ గా రావడానికి పరిహారం మీద వివరించాను.
షూర్. అసలు రాహు కేతు అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును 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 ఓకే
బేసికలీ రాహు కేతు అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే
ఇవి మనకి ఆ, ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే
ఈ రాహుకేతు గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రీగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, రాహుకేతు పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు రాహుకేతు మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును ఓకే
ఈ కలియుగంలో రవి గాని, రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును అవును అవును
సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును ఓకే
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును ఓకే
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహుకి కన్సిడర్ చేస్తారు.
Okay.
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా రాహుకేతు పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
Okay.
Foreign planet అని కూడా అంటారు వీటిని. రాహుకేతు రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా రాహుకేతు కిందకే వస్తాయి.
Okay.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట రెండింటిని.
అవును
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే. ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును. ఓకే.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ రాహు కేతు చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన horoscopes లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట. వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆస్ట్రోనామికల్ ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
అవును అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వామ్ హోల్స్.
ఓకే.
సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక పిహెచ్డి లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, ఆ లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువు గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేక్నింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురువు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్లడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి. మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పో పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగిటివిటీని పోగొట్టుకోవడానికి. ఓకే.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. Like plumbing plumbing issues frequent గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ రాహుకేతు మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అనమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు, దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఆ ఏ గ్రహతో ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి రాహుకేతు సిగ్నిఫై చేస్తాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు మకర రాశి వారిలో వారి జాతకంలో కనుక రాహు లేదా కేతు ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
మకర రాశిలో గనక రాహు గాని కేతు గాని ఉంటే రాహు స్పెసిఫిక్ గా ఏంటంటే ఈ కాంబినేషన్ చాలా ఫేవరబుల్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మకర రాశి మనకి హైయెస్ట్ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసే ఒక సైన్ లాగా చెప్తూ ఉంటారు, అంటే హైయెస్ట్ ఎర్తీ సైన్ అన్నమాట.
అవును.
సో ఇక్కడ రాహు వచ్చి ఉండేసరికి ఏమవుతుందంటే this is a very good combination for politicians.
Oh.
ఆ, మంచి మంచి పాలిటీషియన్స్ horoscopes లో మనం చూసుకుంటే గనక వాళ్ళకి రాహు మకరంలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ అది కాకుండా పాలిటీషియన్స్ ని మనము కాసేపు సైడ్ లైన్ చేసినా సరే, నార్మల్ గా ఒకవేళ ఈ కాంబినేషన్ కనుక ఇండివిజువల్ జన్మ జాతకంలో ఉంటే వీళ్ళు చాలా హార్డ్ వర్కింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళ గోల్స్ ఎట్లా ఉంటాయి అంటే చాలా పెద్దగా ఏం చేస్తారు, ఆ గోల్స్ రీచ్ అవ్వడానికి అసలు ఇంకా ఏ ఇమోషన్స్ లేకుండా కూడా వీళ్ళు హార్డ్ వర్క్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆ, చిన్న ఏజ్ లో నుంచి కూడా వాళ్ళు ఒక స్టేర్ కేస్ మెట్లు ఒక్కొక్క మెట్టు ఎత్తు- ఎక్- ఎక్కుకుంటూ పైకి వచ్చి కెరియర్ ని వాళ్ళు వాళ్ళకి అను- అనుగుణంగా కెరియర్ ని డిజైన్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చాలా గోల్ ఓరియంటెడ్ ఉంటారు. మంచి సక్సెస్ కూడా వస్తుంది వీళ్ళకి. Not at the first step లో సక్సెస్ రాకపోయినా పోను పోను వాళ్ళకి ఎక్స్పీరియన్సెస్ గెయిన్ అవుతున్న కొద్దికి వీళ్ళకి మంచి సక్సెస్ రావడం ఒకటి జరుగుతుంది. చాలా స్ట్రాటజిక్ ప్లానింగ్ చేస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. ఆ అంచనాలకి తగ్గట్టుగా వీళ్ళు, అంటే వీళ్ళ ఊహకి వీళ్ళ అంచనాలకి ప్రాపర్ సింక్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఆ ఎయిమింగ్ అనేది వీళ్ళు చాలా బాగా ఎయిమ్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఇంకొకటి ఏంటంటే ఆ, చాలా మట్టుకు డౌన్ టు ఎర్త్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి అనమాట. రాహు మకరంలో ఉండే వాళ్ళకి కొద్దిగా గ్రౌండింగ్ ఎనర్జీ కూడా కొద్దిగా బెటర్ గా ఉంటుంది. అండ్ చాలా ఓర్పుతోటి వాళ్ళు డెసిషన్స్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇంకా కెరియర్ పరంగా మనము మల్టీనేషనల్ కంపెనీస్ లో వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఆ, వాళ్ళ మేనేజర్స్ తోటి కూడా మంచి రిలేషన్షిప్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి ఫేవరబుల్స్ జరిగే ఫేవర్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అదే కేతు మకరంలోకి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ ఆ, వీళ్ళు గత జన్మలో ఆల్రెడీ అన్ని ఫుల్ ఫ్లెష్ ఫుల్ ఫ్లెష్డ్ గా అన్ని సక్సెస్ పొందే ఉంటారు కాబట్టి ఈ లైఫ్ లోకి వచ్చేసరికి ఏంటంటే వరల్డ్లీ ప్లెజర్స్ అంటే మనకి బాహ్య ప్రపంచ- ప్రపంచంలో కనిపించే ఏదైతే మనకి ప్లెజర్ ఓరియంటెడ్ ఉంటుందో దానిపైన ఎక్కువ ఫోకస్ ఉండదు. ఎస్, వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారు, ఫ్యామిలీ పరంగా వాళ్ళు చేయాల్సినవన్నీ చేస్తుంటారు, కానీ వాళ్ళ ఫోకస్ అస్తమానం ఎక్కడ ఉంటుందంటే అటాచ్మెంట్ ఉండదు. వాళ్ళు ఏ కెరియర్ కి చే- చేస్తున్నా ఇప్పుడు రాహు ఏంటంటే ఆ గోల్ పైన వాళ్ళకి కనపడింది అంటే ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు దానికి అటాచ్మెంట్ ఒకటి ఏర్పాటు చేసుకుంటారు, అది అబ్సెసివ్ గా మారుతుంది. కేతు ఏంటంటే ఏ వర్క్ చేసినా దాంతో అటాచ్మెంట్ ఉండదు అనమాట. ఓకే, నాకు ఇక్కడ ఒక హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ వస్తుంది అని అనుకుంటే అంతే మట్టుకే ఉంటుంది, డిజైర్ ఉండదు, కోరిక ఉండదు అనమాట. వాళ్ళకి ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నాం, సో కోరిక లేని పనులు చేస్తూ ఉంటారు అనమాట కేతు మకరంలో ఉండేసరికి. అండ్ చాలా స్ట్రాటజిక్ ఉంటారు, ప్రాపర్ ప్లానింగ్ తోనే వెళ్తూ ఉంటారు. సేమ్ రాహు లాగానే ఇక్కడ వీళ్ళు కూడా ప్రాపర్ ప్లానింగ్ గా ఉంటారు, కాకపోతే కొద్దిగా డిప్లొమసీ కూడా ఉండే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ, కేతు మకరంలో ఉంటే ఇంకొక క్వాలిటీ ఏంటి అంటే ఆ, వీళ్ళకి ప్రాక్టికాలిటీ అంటే వీళ్ళకి ఆ, అన్ని కూడా ఒక ప్రాక్టికల్ వేలో కనబడాలన్నమాట. ఇది ఈ పర్టికులర్ గా ఉంటేనే వీళ్ళు ముందుకు అడిగేయడము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బేసికల్ గా పర్ఫెక్షనిస్ట్ అన్నమాట. పర్ఫెక్షన్ అంటే ఒక పని త- వాళ్ళు హ్యాండిల్ చేస్తే ఆ పనిని వీలైనంత మట్టుకు పక్కా ప్లాన్ తోటి ఎగ్జిక్యూట్ చేసే అంత ఒక క్వాలిటీ వీళ్ళకు ఉంటుంది అనమాట. అంత పర్ఫెక్షనిస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి శిల్పులు చెక్కుతూ ఉంటారు చూసారా, అది కంప్లీట్ గా పర్ఫెక్ట్ గా వచ్చేంత వరకు అది చెక్కుతూ ఉంటారు.
అవును.
సో ఈ కేతు మకర రాశిలో ఉన్న వాళ్ళ క్వాలిటీ కూడా అట్లాగే ఉంటుంది. ఏదైనా ప్రాజెక్ట్ తీసుకున్నా, ఏదో ప్రాజెక్టే కాదు, హౌస్ వైఫ్స్ కైనా సరే ఈ కాంబినేషన్ ఉంటే వాళ్ళ ఇంటి పరిసరాలని మనము గనక కన్సిడర్ చేసుకుంటే వీలైనంత మట్టుకు శుచి శుభ్రతతోటి పక్కాగా నీట్ గా అరేంజ్ చేసుకునే ఒక క్వాలిటీ ఉంటుంది అనమాట. అదే రాహు మకరంలోకి వచ్చేసరికి ఏంటంటే బయట ప్రపంచంలో వాళ్ళకి ఫేమ్ రావడానికి కోసం అని చెప్పి వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేసే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట బేసికలీ.
ఓకే, మరి ఈ మకర రాశి వారికి రాహు లేదా కేతు ఉన్నందువల్ల నెగిటివిటీ ఉంటే కొంచెం పాజిటివిటీ రావడానికి రెమెడీస్ చెప్పండి.
అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే వీళ్ళు శనికి పరిహారాలు చేసుకోవచ్చు. ఎందుకు శనికి పరిహారాలు అని చెప్తున్నానంటే మకర రాశికి రూలర్ మనకి శని అవుతారు కాబట్టి ఇక్కడ రాహు శనిలాగా బిహేవ్ చేస్తారు, కేతు కూడా శనిలాగా బిహేవ్ చేస్తారు కాబట్టి సాటర్డేస్ వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విజిట్ అవ్వడము, సర్పదేవతలకి అభిషేకం చేయించుకోవడము, ఎస్పెషల్లీ మనకి శని హోరాలో వెళ్ళడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
శని హోరా మనకి ఉదయం ఆరు నుంచి ఏడింటి వరకు సూర్యోదయంని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ లో సూర్యోదయంని బట్టి సిక్స్ టు సెవెన్ మార్నింగ్ లో ఉంటది కాబట్టి సాటర్డేస్ ఆ టైంకి వెళ్ళి వీళ్ళు ఆ పూజలు చేయించుకుంటే కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ శని ఎస్పెషల్లీ రాహుకి శనివారం పూట కోరులు కూడా చేస్తారు కాబట్టి ఆ నవగ్రహ ప్రదక్షిణలో రాహుకి పంతొమ్మిది పద్దెనిమిది ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ తిరగాలన్నమాట. జనరల్ గా మనము నవగ్రహాలకు తిరిగేటప్పుడు క్లాక్ వైజ్ తిరుగుతాం కదా, ఆ రాహుకి కేతుకి యాంటీ రివర్స్ లో తిరగాలన్నమాట.
అవును, అలా కాకుండా రివర్స్.
రివర్స్ లో పద్దెనిమిది రాహుకి, కేతుకి ఏడు, ఇవి చేసుకుంటే వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే, మరి చూసారు కదా మకర రాశి లేదా మకర లగ్నం వారికి వారి జాతకంలో కనుక రాహు కేతు ఉంటే ఎలా ఉంటుందో వివరించినందుకు thank you so much ma'am. మరి మేడం చెప్పిన రెమెడీస్ అన్ని నీట్గా ఉపయోగించుకొని ఇంకా మంచి పాజిటివ్ ఎన్హాన్స్ అవ్వాలని కోరుకుంటూ మరో రాశి కలుద్దాం. అంతవరకు సెలవు.